మీకు బాగా ఇష్టమైన హీరో ఎవరు?
నాకు ఇష్టమైన హీరో అప్పుడు ప్రభాస్, పవన్ కళ్యాణ్. అప్పుడు స్టార్టింగ్లో పవన్, తర్వాత ప్రభాస్. ఇప్పుడు ఎవరు మన సార్ పేరు ఏంటి, రామా సీత హీరో నేమ్ ఏంటి?
Sitaram, దుల్కర్ సల్మాన్.
Sitaram movie hero. ఆ సార్ అంటే ఇష్టం. అతను బాగుంటాడు, యాక్టింగ్ కానీ ఫీల్ చాలా బాగుంటుంది.
బాగుంటాడు,
మహానటి మూవీలో బాగా చేస్తాడు. హీరోయిన్ ఎవరన్నా అడగరా?
హీరోయినా? మీరు హీరోయిన్ ఎవరు అంటే బాగోదు కదా, అందుకని
నెక్స్ట్
చెప్పాలి మీరు. మీరు అంత క్యూట్గా చూడకండి
మనోడు మనోడు అందం అంటే కూడా భయం అవుతుంది.
కొంచెం.
బిస్కెట్లే లేదు కానీ మంచి ఫ్లో ఉంది.
కాదు, ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు కదా, ఎవడో వాడు నసగాడు తగులుతూ ఉంటాడు కదా కామెంట్లో, మెసేజ్లో.
ఉంటారు కానీ బ్లాక్లో పెట్టేస్తా.
మీరు
మెసేజ్ ఒకటి రెండు సార్లు చూస్తే బ్లాక్లో BLOCK అని ఉంటుంది, దాన్ని ఒత్తితే అయిపోతుంది. రిపోర్ట్ పెడితే ఏ రెస్పాండ్ అవ్వద్దబ్బా, ఎందుకు గొడవలు, వాళ్ళ బాధలు వాళ్ళ.
మరి మీరు పబ్లిక్ సర్వీస్ అంటున్నారు కదా, ఆ మాత్రం పట్టించుకుపోతే ఎలా తెలుస్తాయి బాధలు?
ఆ సర్వీస్ చేయలేరబ్బా, ఆ సర్వీస్ చేయలేను. నేనేదైనా ముసలోళ్ళకి అన్నాలు పెట్టి, ఎవడన్నా హెల్త్ బాగాలని హాస్పిటల్లో తీసుకెళ్ళి, ఎవరన్నా చదువుకోలేని పిల్లలకి చదువు పెట్టి అవి చేస్తా. కానీ ఈ వాడెవడో మెసేజ్ పెడితే వాడికి ఆన్సర్ చేసుకుంటూ కూర్చుంటే మరి ప్రాణం మీదకి వచ్చిన వాడికి పరిస్థితి ఏంటి? బాగుందా?
చాలా క్లారిటీగా ఉన్నారు,
క్లియర్గా ఉన్నా లైఫ్లో అంతా క్లియర్. నా పేపర్ అంతా వైట్ పేపర్ అంతే. మనకు ఫేక్ లైఫ్ వద్దు, ఫేక్ మనీ వద్దు, ప్యూర్ మనీ కావాలి, ప్యూర్ లైఫ్ కావాలి.
pure hearted person like me.
Yes,
And
నేను ఖచ్చితంగా లవ్ చేసి కనుక నా పర్సన్ ఒకసారి కనిపిస్తే నేను డెఫినెట్గా మీకు ఇక్కడే ఇదే ప్లేస్లో పక్కన చేరేసి మీకే ఫస్ట్ ఇంటర్వ్యూ ఇస్తాను.
డెఫినెట్గా వెయిట్ చేస్తున్నాం మేము. మేము లాగ్ చేసుకుంటాం మీ ఇద్దరితో. మీరు డేట్ చేస్తుంటే కెమెరా పెడతాం మధ్యలో వచ్చి సరదాగా. ప్రతి సీను క్లైమాక్స్లో ఉండాలి మాకు.
దాన్ని మీకోసం డెఫినెట్గా మీకే ఫస్ట్ కాల్ చేసి ఇంటర్వ్యూ ఇస్తానండి, వస్తున్నాను మా పార్ట్నర్ని తీసుకుని చెప్పి.
మీరు ఏం తింటారు
నేనా? నేనేం తింటా ఏంటి సార్ ఇవన్నీ షార్ట్స్ ప్రోమోలో వేసుకోండి.
చెప్పండి మేడం.
ఏం తింటా? నార్మల్ అన్నమే తింటా.
అంటే వాయిస్ కొంచెం స్వీట్గా ఉంటే సింగింగ్ ట్రై చేయొచ్చు కదా.
ఇప్పటికి ఎన్ని బిస్కెట్స్ వచ్చాయి మనకు? నవ్వుతున్నారు సార్.
నేను నిజం మాట్లాడుతున్నా, మీరు నాది ఎందుకు చచ్చిపోతారు జనం.
సింగింగ్ ఏదైనా మన ఇద్దరం పాడదాం ఒక పాట మంచి, ఊరికే సపోర్ట్
అంటే వోకలిస్ట్గా వెనకతల.
ఏదైనా. ఏ సాంగ్ పాడు
ఇప్పుడు చిచి ఇప్పుడు కాదు, మీకు ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా ప్లానింగ్స్ ఉన్నాయా అని.
ఫ్యూచర్లో?
అంటే
ఒక సాంగ్ ఆల్రెడీ మంచి లవ్ సాంగ్ పాడిస్తున్నా. ఒక సాంగ్ అయితే చేసాము. నెక్స్ట్ పార్ట్నర్ కోసం చూస్తున్నా, అదే రిలీజ్ చేయడానికి మంచి విజువల్స్ అన్ని షూట్ చేసేసి పాడాలి, రిలీజ్ చేస్తాం మంచి సాంగ్. నాకైతే లవ్ సాంగ్స్ అంటే చాలా చాలా ఇష్టం అబ్బా. లవ్ ఒక ఫీల్ ఉండాలి మొత్తం అదంతా ఎలా చెప్పాలి,
అంటే అదే ఆ లవ్లో ఉండే ప్యూరిటీ సోల్ అంతా బాగా బ్లెండ్ చేసి చూపించాలి జనాలకి, అంతే కదా?
చూపించాలి. ఎస్.
మీలో ఉండే ఆ భావాన్ని, భావోద్వేగాల్ని చూపించాలి, ప్రేమని జనాల మీదకి వదిలేయాలి, అలా బ్లాస్ట్ చేయాలి, అంతే కదా?
చూపించాలి. వదిలేయాలి, అంతే అంతే.
సో లవ్ సాంగ్ అంటున్నారు, సినిమా అంటున్నారు, పాలిటిక్స్ అంటున్నారు.
పాలిటిక్సే, సీరియల్ అయిపోయింది, సినిమాలు చేస్తా కొన్ని, ఒకటి రెండు మూవీస్. ఎంతసేపు అబ్బా లైఫ్, ఒక సినిమా హిట్ కొడితే అయిపోయాయి, థియేటర్లో జనాలు పబ్లిక్ అయిపోయింది, తెలిసిన ఫేసే ఇంకొంచెం ఫెమిలియర్ అయిపోతాం. ఫైనల్ అయితే పాలిటిక్స్కి వెళ్ళాలి, చాలా మందికి హెల్ప్ చేయాలి.
Dream goal.
Dream goal ఏం లాస్ట్ ఫైనల్ అదే. ఇంకా ఎగ్జిట్ కూడా ఎక్స్ట్రాడినరీ ఉండాలి. మనం పోతే కూడా లక్షల మంది బాధపడాలి. మనం ఉన్నప్పుడు ఏం చేసాం అనేది మనం పోయాక తెలుస్తుంది. ఏమంటారు? మనం ఉన్నప్పుడు ఏం చేస్తాం అనేది మనం పోయిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి మంచి పనులు చేయాలని కోరిక. ఇప్పటివరకు చాలా చేసా. కెమెరామెన్ పంపిస్తే ఆల్బమ్ కూడా మొత్తం చూపిస్తా.
వస్తాం ఒకసారి, లాగ్ చేద్దాం అనుకుంటున్నాం.
హౌస్ లాక్ చేద్దాం, అప్పుడు చూపిస్తా. నా అవార్డ్స్, నా చాలా అవార్డ్స్ అది చూసినట్టున్నారు.
డెఫినెట్. చాలా అవార్డ్స్ ఉన్నాయి మీకు. నంది కూడా ఉన్నట్టుంది కదా?
నంది ఉంది, దాని అమ్మ మొగుడు కూడా ఉంది. నెక్స్ట్ ఆస్కార్ కొడతా నెక్స్ట్.
ధనమ్మ కూడా అవార్డు ఎప్పుడు పెట్టారు? ఆస్కార్.
మంచి మూవీ హిట్ కొట్టి ఆస్కార్ కొడతా. ఏదైనా సాధ్యం, మనం ట్రై చేయాలి. నేచర్ నుంచి మనకు బ్లెస్సింగ్ వస్తుంది. ఏమంటారు? టైటిల్ ఏం పెడదామని ఆలోచిస్తున్నారు?
మీరన్నా కాదు కాదు. సో మీరు అన్నాక నాలో లేనిపోని ఆశలన్నీ కలుగుతున్నాయి. రేపటి నుంచి ఏం చేస్తానని ఆలోచిస్తున్నా.
ఏది చేసినా ఒకటే చెయ్యి, మంచిగా చెయ్యి, గట్టిగా చెయ్యి, షేక్ చెయ్యి, అంతే చెయ్యి.
షేక్ చేద్దాం అనుకుంటున్నా.